హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ కార్తీక మాసంలో 30 రోజులు 30 పురాణాలు వింటే ఆ ముక్కోటి దేవతల ఆశీర్వాదం అనేది మనపై ఉంటుంది. అదే విధముగా మన ఛానల్లో ఇప్పటి వరకు 4 అధ్యాయాల కథలైతే వీడియోస్ అయితే పెట్టున్నానండి. అవసరమైన వాళ్ళు, వినాలనుకున్న వాళ్ళు, తెలుసుకోవాలనుకున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అయితే చూడండి. అలాగే ఇప్పుడు మనం 5వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. కార్తీక పురాణం హిందూ పురాణాలలో ఒక ప్రముఖమైనది. ఈ పురాణం ప్రధానంగా కార్తీక మాసంలో చేసే వ్రతాలు, పూజలు, దానాలు మొదలైన వాటి మహిమను వివరిస్తుంది. విశిష్ట మహర్షి జనకునికి ఈ పురాణాన్ని వివరించారు. కార్తీక మాసంలో శివుడు మరియు విష్ణువులను ఆరాధించడం, దీపాలు వెలిగించడం, వ్రతం చేయడం వంటి కర్మలను చేయడం వల్ల మోక్షం లభిస్తుందని ఈ పురాణం చెబుతుంది. ఇప్పుడు మనం వనభోజనాల గురించి తెలుసుకుందాం. వనభోజన మహిమ. వశిష్ఠుడు జనక మహారాజుతో ఇలా అన్నాడు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో స్నానం, దానం, పూజలు చేసిన తర్వాత శివాలయం లేదా విష్ణు ఆలయంలో భగవద్గీత పఠించాలి. అలా చేసిన వారికి సర్వ పాపాలు తొలగిపోతాయి. కార్తీక మాసంలో కరవీర పుష్పాలను శివకేశవులకు సమర్పించిన వారు వైకుంఠాన్ని చేరుకుంటారు. అలాగే భగవద్గీతను కొంత భాగం చదివిన వారికి విష్ణులోకం లభిస్తుంది. ఒక్క శ్లోకం లేదా ఒక్క పదం కూడా కంఠస్థం చేసిన విష్ణు సాన్నిధ్యం లభిస్తుంది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద సాలగ్రామాన్ని పూజించి శ్రీ విష్ణుమూర్తి ధ్యానించి ఉసిరి చెట్టు నీడలో భోజనం చేయాలి. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సత్కరించాలి. వీలును బట్టి ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపం చేయాలి. ఇలా చేయడం వల్ల బ్రాహ్మణుని కుమారుడు నీచ జన్మం నుంచి విముక్తి పొందాడు అని చెప్పారు. జనకుడు, మునివర్య, ఆ బ్రాహ్మణ యువకునకు నీచ జన్మం ఎలా కలిగింది? దానికి గల కారణమేమిటి అని ప్రశ్నించగా దానికి వశిష్ఠుడు ఇలా చెబుతున్నాడు. కిరాతుడు ఎలుకలకు మోక్షం. రాజా, కావేరీ నది తీరంలో ఒక గ్రామంలో దేవి శర్మ అనే బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆయనకు ఒక కొడుకున్నాడు. అతని పేరు శివశర్మ. చిన్నతనం నుంచి భయం భక్తి లేక గారాబంగా పెరిగాడు. దీనివల్ల నీచ సావాసాలు అలవాటయ్యాయి. అతని దురాచారాలు చూసిన తండ్రి ఒకరోజు అతన్ని పిలిచి, బిడ్డ, నీ అపచారాలకు అంతు లేకుండా పోతుంది. నీ గురించి ప్రజలు ఎన్నో రకాలుగా చెప్పుకుంటున్నారు. నన్ను నిలదీస్తున్నారు. నీ వల్ల వస్తున్న నిందలకు నేను సిగ్గుపడుతున్నాను. నలుగురిలో తిరగలేకపోతున్నాను. కనీసం ఈ కార్తీక మాసంలోనైనా నువ్వు బుద్ధిగా ఉండు, నదిలో స్నానం చేయి, శివకేశవులను స్మరించి సాయంకాలం సమయంలో దేవాలయంలో దీపారాధన చేయి. నీ పాపాలు తొలగిపోయే అవకాశాలుంటాయి. నీకు మోక్షం ప్రాప్తిస్తుంది అని చెప్పాడు. దానికి ఆ పిల్లాడు, మూర్ఖముగా స్నానం చేస్తే ఒంటి మీద మురికిపోతుంది అంతే, దానికి వేరే ఏమైనా వస్తుందా? స్నానం చేసి పూజ చేస్తే దేవుడు కనిపిస్తాడా? గుళ్ళో దీపం పెడితే లాభమేమిటి? ఇంట్లో పెడితే వెలుగైనా వస్తుంది కదా అని ఎదురు ప్రశ్నలు వేశాడట. దాంతో ఆ బ్రాహ్మణుడు, ఓరి నీచుడా, కార్తీక మాస ఫలాన్ని ఎంత చులకనగా చేస్తున్నావు? నీ అంతటి కొడుకు నాకెందుకు? నీవు అడవిలో ఉన్న రావి చెట్టు తొర్రలో ఎలుక రూపంలో బతుకుదువుగాక అని శపించారట. ఆ శాపంతో గజగజ వణికిపోయి శివశర్మ తండ్రి పాదాలపై పడి, నన్ను క్షమించండి, అజ్ఞానాంధకారంలో పడి దైవాన్ని, దైవకార్యాలను చులకన చేశాను. నాకు ఇప్పుడు పశ్చాత్తాపమైంది. నాకు శాప విమోచనం చెప్పండి అని కోరాడట. అంతటా ఆయన, బిడ్డ, నా శాపం అనుభవించక తప్పదు. అయితే నీవు ఎలుక రూపంలో ఉన్న కార్తీక మాసం మహత్యాన్ని వింటే నీకు పూర్వదేహ స్థితి కలిగి ముక్తిని పొందుతావు అని ఊరడించారట. తండ్రి శాపముతో శివశర్మ ఎలుక రూపాన్ని ధరించి అడవికి పోయి చెట్టు తొర్రలో నివసిస్తూ పండ్లు తింటూ బ్రతకసాగాడు. కావేరీ నది తీరాన ఉన్న రావి చెట్టు తొర్రలో అతను నివాసము ఏర్పరుచుకోవడం వల్ల నదీ స్నానానికి వచ్చేవారు అక్కడున్న వృక్షం కింద విశ్రమించేవారు. నదీ స్నానం చేసేవారు రామాయణ మహాభారతాలు, పురాణ గాథల్ని చెప్పుకునేవారు. కార్తీక మాసంలో ఒకానొక రోజున మహర్షి విశ్వామిత్రుడు తన శిష్యులతో కలిసి అక్కడకు వచ్చాడు. ప్రయాణ బడలిక వల్ల ఆ రావి చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకున్నారట. ఆ సమయంలో తన శిష్యులకు కార్తీక పురాణ విశేషాన్ని బోధిస్తున్నారు. చెట్టు తొర్రలో ఎలుక రూపంలో నివసిస్తున్న శివశర్మ కూడా ఆ కథను విన్నాడు. ఋషి దగ్గర ఉన్న పూజా సామాగ్రిలో తినేందుకు ఏమైనా దొరుకుతుందేమో అని చెట్టు మొదట నక్కి చూస్తున్నాడు. అంతలో ఒక కిరాతకుడు చెట్టు క్రింద ఉన్న వారిని దూరం నుంచి చూసి, ఓహో, ఈరోజు నా పంట పండింది. ఈ బాటసారులను దోచుకుంటే డబ్బే డబ్బు ఆలోచించసాగాడు. అతనలా ఆలోచిస్తూ దగ్గరకు వచ్చేసరికి మునులను చూశాడు. ఒక్కసారిగా అతని బుద్ధి మారిపోయింది. వారందరికీ నమస్కరించి.
మహానుభావులారా, మీరెవరు? ఎందుకు ఇక్కడకు వచ్చారు? మీ దివ్య దర్శనంతో నా మనస్సు పులకరించిపోతుంది అని అన్నాడు. అంతటా విశ్వామిత్రుడు, ఓ కిరాతక, మేం కావేరీ నది స్నానమాచరించేందుకు ఇక్కడికొచ్చాం. ఇప్పుడు కార్తీక పురాణం పఠిస్తున్నాం. నువ్వు కూడా ఇక్కడ కూర్చొని వినవచ్చు అన్నారు. అటు ఎలుక ఇటు కిరాతకుడు శ్రద్ధగా కథ వినసాగారు. కథ వింటుండగా కిరాతకుడికి తన పూర్వజన్మ వృత్తాంతమంతా జ్ఞాపకం వచ్చింది. పురాణ శ్రవణం తర్వాత ఋషులకు దండం పెట్టి సాష్టాంగం చేసి వెళ్ళిపోయాడట. ఎలుక కూడా పురాణాన్ని అంతా వినడం, చెట్టు క్రింద దొరికిన ఫలాలను భుజించడం వల్ల తన స్వరూపాన్ని పొందగలిగిందట. ఎలుక రూపం నుండి విముక్తి పొందిన శివశర్మ విశ్వామిత్రుడితో, మునివర్య, ధన్యుడను అయ్యాను. మీ వల్ల నేను మూషిక రూపం నుండి విముక్తి పొందాను అని తన వృత్తాంతం అంతా చెప్పాడట. కాబట్టి జనక మహారాజా, ఈ లోకమందును సిరి సంపదలు పరమును మోక్షాన్ని కోరేవారు తప్పక ఈ కార్తీక పురాణాన్ని చదివి ఇతరులకు వినిపించాలి, బంధుమిత్రులతో కలిసి వనభోజనాలను ఆచరించాలి అని వివరించారట. అని స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి 5వ అధ్యాయమునందున ఈ 5వ రోజు పారాయణము సమాప్తమండి. అధ్యాయం అయితే అంతా కూడా విన్నారు కదా. 5వ అధ్యాయం గురించి కథ, వనభోజనాల గురించి. ఈ కార్తీక మాసంలో వనభోజనాలు చేస్తే చాలా మంచిది. నేను తెలుసుకున్న వరకు ఇంకొక నలుగురికి తెలియజేద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. వీడియో నచ్చుంటే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.